హలో ఫ్రెండ్స్, నమస్తే. భర్తతో విడాకులకు రెడీ అయిన ఐశ్వర్య రాయ్. ఐశ్వర్య రాయ్ గురించి తెలుగువారికి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తన అందచందాలతోనే కాదు, నటనతోనే దేశవ్యాప్తంగా ఫ్యాన్స్ను సంపాదించుకుంది. ఇది ఇలా ఉంటే ఆమె అభిషేక్ బచ్చన్ పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఎంతో అన్యోన్యంగా ఉన్న ఈ జంట విడిపోయారంటూ రూమర్ సోషల్ మీడియాలో గత కొంతకాలంగా హల్చల్ చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈ నటి ఆస్తి వివరాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఐశ్వర్యరాయ్ గురించి తెలుగు ప్రేక్షకులు ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. అయితే ఐశ్వర్యరాయ్ విషయానికి వస్తే తన అందం, అభినయం, డాన్స్తో ప్రేక్షకులు మంత్రముగ్ధులను చేసిన నటి ఐశ్వర్యరాయ్ బచ్చన్. పలు హిందీ హిట్ చిత్రాలు నటించి మెప్పించింది. అంతేకాదు, ఈమె తెలుగుతో పాటు తమిళ భాషలో నటించింది. ఇక ఆమె ఆస్తుల విషయానికి వస్తే ఐస్ ఆస్తుల నికర విలువ 776 కోట్లుగా ఉంటుందని అంచనా. భారతీయ సినిమాలో అత్యంత ధనిక నటీమణుల్లో ఆమె ఒకరని సమాచారం. ఒక సినిమాకి దాదాపు 10 నుండి 12 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. ఇక ఏదైనా ప్రోడక్ట్ ప్రచారం చేస్తే రోజుకు 6 నుంచి 7 కోట్లు వసూలు చేస్తారట. ఈ నటి కొన్ని సంవత్సరాలుగా అనేక జాతీయ, అంతర్జాతీయ బ్రాండ్ల కోసం ప్రకటనలు చేసింది. ఎకనామిక్ టైమ్స్లో ఒక నివేదిక ప్రకారం ఐశ్వర్య పోషకాహారానికి సంబంధించిన పాసిబుల్ అనే కంపెనీలో కూడా పెట్టుబడి పెట్టింది. ఈ కంపెనీలో 5 కోట్లు పెట్టుబడి పెడితే దీనికి ముందు ఆమె బెంగళూరు స్టార్టప్ అంబిలో 1 కోటి పెట్టుబడి పెట్టింది. దీంతోపాటు అమితాబ్కి చెందిన కొన్ని కంపెనీల్లో కూడా ఐష్కు వాటా ఉంది. ఇక ఐశ్వర్య సినిమాల విషయానికి వస్తే ఈ నటి చివరిగా తమిళ చిత్రం పొన్నియన్ సెల్వంలో నటించింది. ఈ సినిమాలో నందినిగా కనిపించింది. ఈ సినిమా కోసం నటికి 10 కోట్ల రెమ్యునరేషన్ దక్కినట్లు సమాచారం. ఇక ఆమె విడాకులకు సంబంధించిన రూమర్స్ విషయానికి వస్తే అమితాబ్ బచ్చన్ ఇప్పటికే ఐశ్వర్యరాయ్ని ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేయడం తెలిసిందే. ఇక గతంలో కూడా కొందరు సినీ సెలబ్రిటీస్ ప్రేమ పెళ్లి జీవితాన్ని ప్రారంభించింది. ఆ తర్వాత వైవాహిక జీవితాన్ని విడాకులతో ముగించిన సంగతి తెలిసిందే. ఇదే కోహ్లీ జంట కూడా చేరనుందా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల అమితాబ్ బచ్చన్ తన ప్రియమైన కోడలు ఐశ్వర్యరాయ్ను ఇన్స్టాగ్రామ్ అన్ఫాలో చేయడంతో ఈ పుకారు మొదలైంది. ఇప్పుడు మళ్ళీ ఐశ్వర్య అభిషేక్లు విడాకుల వార్త తెరపైకి వచ్చింది. అభిషేక్ ఐశ్వర్య మధ్య కొన్నేళ్ళు విభేదాలున్నా బయటకు రాలేదు. అయితే ఇప్పుడు ఈ జంట మధ్య వివాదం తారాస్థాయికి చేరుకుందని అంటున్నారు. దాంపత్య జీవితంలో సమస్యలు కామన్. బిడ్డ కోసమే ఈ జంట కలిసి ఉంటారని కొందరు అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. అయితే కొన్నాళ్ళకి జంట మధ్య కొన్ని సమస్యలు ఉన్నాయని, ఇప్పుడు విషయం మరింత సీరియస్గా మారిందని బచ్చన్ కుటుంబానికి చెందిన సన్నిహితులు తెలిపారు. ఆ మధ్య అభిషేక్ బచ్చన్ తొలిసారి పెళ్లి ఉంగరం ధరించకుండా పబ్లిక్గా కనిపించాడు. పెళ్లి ఉంగరం లేకుండా నటుడు ఎప్పుడూ కనిపించలేదు. ఇప్పుడు ఇలా కనిపించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇలా అన్ని సంకేతాలు విడాకులనే రూమర్కు బలాన్ని చేకూరుస్తున్నాయి.